Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే వర్షాలు ఈరోజు రాత్రికి అయితే ఉరుములతో కూడినటువంటి భారీ పిడుగులతో అయితే వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాలో కురుస్తాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తాంధ్ర నుండి ఉత్తర శ్రీలంక వరకు ద్రోణి అయితే కొనసాగుతుంది. సో దీని ప్రభావంతో మనకేంటంటే మనకు రాష్ట్రంలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు అయితే తెలిపారు. అయితే మనకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సో దీనితో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే బుధవారం నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి, అలాగే ఈరోజు మనకు శనివారం కాబట్టి ఈరోజు మనకు ముఖ్యంగా ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే పడతాయని, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని, అలాగే ఆదివారం రోజు కూడా మనకు ఈ వర్షాలు అయితే ఉన్నాయి. సో ఆదివారం రోజు మనకు ముఖ్యంగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, మనకు పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారు. సో ఈ విధంగా మనకి ఏంటంటే దీని కారణంగా మనకు తీవ్రమైనటువంటి ఉరుములు పిడుగులు పడతాయి. సో ఉరుములు పిడుగులు పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో చాలామంది నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళనందరినీ సురక్షిత ప్రాంతాల్లో అయితే చేరుకోవాలని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి గొర్రెలు మేపే కాపర్లు కానివ్వచ్చు, అలాగే బయట ఎవరైతే పనులు చేస్తుంటారో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉరుములు పిడుగులు అనేవి సో వాళ్ళ మీద పడే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.